తెలంగాణలో సౌరకాంతులు విరజిమ్మనున్నాయి. కలెక్టరేట్ల నుంచి సెక్రటేరియట్ దాకా అన్ని ప్రభుత్వ కార్యాలయాలతో పాటు ప్రభుత్వ పాఠశాలలు సౌరకాంతులతో వెలిగిపోనున్నాయి. విద్యుత్ ఆదా కోసం రాష్ట్ర సర్కార్ చేపడుతున్న సోలార్ ప్రాజెక్టుపై TV nine special story.
పెరుగుతున్న జనాభా, పెరుగుతున్న విద్యుత్ డిమాండ్కు అనుగుణంగా సరఫరా పెంచేందుకు నాన్ కన్వెన్షనల్ వనరులను ఉపయోగించడానికి రాష్ట్ర సర్కారు ముందుకు సాగుతోంది. మొత్తం విద్యుత్ ఉత్పత్తిలో థర్మల్, హైడ్రో పవర్దే అధిక వాటా. పవన విద్యుత్ ద్వారా వంద మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి జరుగుతోంది. పాఠశాలలు, ప్రభుత్వ కార్యాలయాల్లో విద్యుత్ అధిక వినియోగంతో విద్యుత్ బిల్లులు భారీగానే వస్తున్నాయి. ప్రతి నెల ఆరు వందల కోట్ల నుంచి ఎనిమిది వందల కోట్ల వరకు కరెంటు బిల్లులు చెల్లిస్తోంది ప్రభుత్వం. ఈ నేపథ్యంలోనే ప్రభుత్వ కార్యాలయాలు, పాఠశాలలపై సోలార్ ప్యానెళ్లను ఏర్పాటు చేయాలని భావిస్తోంది ప్రభుత్వం. రాష్ట్రంలోని ఇరవై ఆరు వేల తొమ్మిది వందల యాభై ఒక్క పాఠశాలలపై సోలార్ ప్యానెల్స్ అమర్చి విద్యుత్ ఉత్పత్తి చేసేందుకు ప్రణాళికలు రూపొందిస్తోంది ప్రభుత్వం. ఇప్పటికే పదిహేను వందల ఇరవై ఒకటి కంటే ఎక్కువ పాఠశాలల్లో సోలార్ ప్యానెల్స్ ఏర్పాటు జరిగింది. ఇందుకోసం నాబార్డు సాయం అందించింది. వీటి నుంచి విద్యుత్ ఉత్పత్తి కూడా సాగుతోంది. ఇప్పటి వరకు సోలార్ ప్యానెల్స్ ఏర్పాటైన పాఠశాలల సంఖ్య ఆరు వేల నాలుగు వందల తొంభైకి పెరిగింది. ఈ పాఠశాలలు తమ అవసరాలతో పాటు పవర్ గ్రిడ్కు విద్యుత్ను అందిస్తున్నాయి. రెండు వేల ఇరవై నాలుగు ప్రారంభంలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ప్రభుత్వ మౌలిక సదుపాయాలలో పునరుత్పాదక శక్తిని విస్తృతంగా ఉపయోగించే లక్ష్యంతో బహిరంగ భూములు సహా సోలార్ విద్యుత్ ఉత్పాదన కోసం అనువైన ప్రదేశాలను అంచనా వేయాలని ఆదేశించారు. సచివాలయం లాంటి ఉన్నత స్థాయి ప్రభుత్వ భవనాల్లో సోలార్ ప్యానెల్స్ ఉపయోగించాలని సూచించారు. గిరిజన రైతులకు సోలార్ పంపు సెట్లు అందించి ఉచితంగా విద్యుత్ అందించాలని లక్ష్యం పెట్టుకుంది ప్రభుత్వం. ఆరు లక్షల ఎకరాల్లో పంటల సాగుకు ఇందిరా సౌరగిరి జల వికాసం ద్వారా సోలార్ విద్యుత్ అందించనుంది.
జిల్లాలో ఉండే కలెక్టరేట్ల ఆఫీసుల నుంచి రాష్ట్ర సచివాలయం వరకు అన్ని ప్రభుత్వ భవనాలపైన సోలార్ రూఫ్ టాప్లను ఏర్పాటు చేసి సౌర విద్యుత్తును ఉత్పత్తి చేయాలి భారీగానే ప్రభుత్వం భావిస్తోంది. సోలార్ రూఫ్ టాప్ ప్యానెల్స్ను ఏర్పాటు చేసి సౌర విద్యుత్తును ఉత్పత్తి చేసేందుకు ఇందిరా మహిళా శక్తి సంఘాల ద్వారా మహిళలకు వడ్డీ లేని రుణాలు, సబ్సిడీతో రుణాలను అందించి వాళ్ళ ద్వారా సౌర విద్యుత్తును ఉత్పత్తి చేయాలని భావిస్తుంది. ఇక దాంతోపాటుగా కూడా ఇందిరా గిరి జల వికాస్ పథకం ద్వారా గిరిజన ప్రాంతాల్లో ఉండే, కొండ ప్రాంతాల్లో ఉండే, గిరిజన ఏరియాలో, ట్రైబల్ ఏరియాలో ఉండే వ్యవసాయ భూములకు సోలార్ పంపు సెట్లను రైతులకు అందించి సోలార్ విద్యుత్తును ఉత్పత్తి చేసి వ్యవసాయానికి ఉచితంగా విద్యుత్తుని అందించాలని కూడా ప్రభుత్వం ప్రణాళికలు వేస్తుంది.
సచివాలయానికి రెండు హెచ్టీ కనెక్షన్ల ద్వారా విద్యుత్ సరఫరా జరుగుతోంది. ప్రతి నెల కోటి రూపాయల బిల్లొస్తోంది. ఈ బిల్లు మొత్తం తగ్గించేందుకు సోలార్ విద్యుత్ వైపు అడుగులు వేస్తోంది ప్రభుత్వం. ఏటా రాష్ట్రంలో ఏడు శాతం విద్యుత్ వినియోగం పెరుగుతుండగా హైదరాబాద్ మహానగరంలో అది పదిహేను శాతంగా ఉంది. అందుబాటులో ఉన్న వనరుల నుంచి విద్యుత్ ఉత్పత్తి చేసి సరఫరా పెంచేందుకు ప్రభుత్వం చేస్తున్న ప్రయత్నాలను విశ్లేషకులు ప్రశంసిస్తున్నారు. అంతేకాక థర్మల్తో పోలిస్తే సోలార్ విద్యుత్ ఉత్పాదనలో కాలుష్యం వెలువడకపోవడం అతిపెద్ద అనుకూలత. ఈ దిశలో ప్రభుత్వం చేపడుతోన్న చర్యలు సక్సెస్ అవుతాయని ఆశిద్దాం.